Hi friends, welcome to our channel. అత్తగారింట్లో అల్లుడు ఈ ఐదు పనులు అస్సలు చేయకూడదు. అత్తగారింట్లో అల్లుడు కొన్ని కొన్ని పనులు అస్సలు చేయరాదు. ఎందుకు చేయరాదు, ఏమేమి పనులు చేయరాదు, ఒకవేళ చేస్తే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒకటి, అత్తగారింట్లో అల్లుడు అత్తతో ఎక్కువ చనువుగా అస్సలు ఉండరాదు. ఎందుకంటే అత్త అల్లుడు ఎక్కువగా క్లోజ్గా ఉంటే వారి మధ్య అక్రమ సంబంధం ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలామంది ఇళ్లలో జరిగేది ఇదే. భార్య అందంగా లేదని అత్తని బుట్టలో దింపి అత్తతో శృంగారాన్ని కొనసాగిస్తున్నారు. ఇలా చేయడం వల్ల అత్తగారింట్లో అల్లుడికి గౌరవం ఉండదు. అతన్ని అందరూ అసహించుకొని జన్మలో మొహం కూడా చూడరు. అత్త మీద ఉన్న కోరికతో శాశ్వతంగా అత్తగారింటికి దూరం కావాల్సి వస్తుంది. కాబట్టి మీ భార్య అందంగా లేకున్నా సరే ఆమె గుణవతి అయితే చాలు. కొన్ని రోజులు కరిగిపోయే అందం కోసం మీ భార్యను మోసం చేయడం చాలా తప్పు. రెండు, కొందరు అల్లులు అత్తగారింట్లో మరదలతో సరదాగా సరసాలు ఆడుతూ ఉంటారు. ఆ సరదా కాస్త సీరియస్ అవుతుంది. ఇలాంటి అల్లుళ్ళు భార్య గర్భిణీగా ఉన్న సమయంలో అత్తగారింటికి వచ్చినప్పుడు మరదలితో రాసలీలలు ఆడుతూ ఉంటారు. భార్య గర్భిణీగా ఉన్నప్పుడు ఆమెతో శృంగారం చేయడం కుదరదు కదా. ఇలాంటి సమయంలో మరదల్ని వాడుకుంటారు. ఇలాంటి తప్పుడు పని కనుక అత్తవారింట్లో చేశారంటే మీకు అక్కడ మర్యాద కాదు కదా, మనిషిగా కూడా చూడరు. మీ మొహం మీదే ఉమ్మేసి వెళ్ళగొడతారు. కాబట్టి మీ భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని రోజులు వేచి ఉండండి. అంతేకాని మరదలు ఉందని ఆమె జీవితాన్ని పాడు చేస్తే ఎవరు క్షమించరు. మూడవది, అత్తగారి ఆస్తిని సొంతం చేసుకోవడం. కొందరు అల్లులు చాలా తెలివిగా అత్తగారి ఆస్తి మీద కన్ను వేస్తారు. అమాయకపు మామగారిని, ఎర్రి బావమరుదులను చూసి అత్తకు ఏవేవో మాయమాటలు చెప్పి ఆస్తి మొత్తాన్ని కాజేయాలని చూస్తారు. తనకు ఇచ్చిన కట్నం సరిపోలేదని భార్యను రాచి రంపాన పెడితే ఆస్తి రాసిస్తారని ఎన్నెన్నో నాటకాలు వేస్తూ ఉంటారు. నాలుగవది, భార్యను వేధించడం. కొంతమంది అల్లులు అత్తగారి ఇచ్చిన కట్నం సరిపోలేదని భార్యను వేధించుకు తింటుంటారు. పెళ్లికి ముందే అన్నీ మాట్లాడుకొని చేసుకుంటారు. తీరా పెళ్లి జరిగిపోయిన తర్వాత కొన్ని రోజులు కూడా గడవక ముందే భార్యను పుట్టింటికి పంపించి డబ్బులు తీసుకురాకపోతే నా చేతిలో చస్తావ్ అని బెదిరిస్తూ ఉంటారు. ఇలాంటి అల్లులు ఎవ్వరికీ ఉండరాదు. ఇక చివరిది ఐదవది, మురికి చుట్టం. కొందరు అల్లులు అత్తగారింటికి ఏదైనా పండుగకో లేదా ఏదైనా శుభకార్యానికో వెళ్ళినప్పుడు ఏదో కొన్ని రోజులు ఉంటే పర్లేదు. కానీ పండగ అయిపోయిన తర్వాత కూడా అత్తగారింటిని పట్టుకొని వేలాడకూడదు. వీడు ఎప్పుడు పోతాడురా బాబు అని అనుకోరాదు. అల్లుణ్ణి పొమ్మని ఎలా చెప్తారు? మీరే అర్థం చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలాంటి చెడు అలవాట్లు ఏ అల్లుడికి ఉండరాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.